మాస్టర్ సివివి తొమ్మిదవ అధ్యాయము. నాకు మాస్టర్ గారి సాన్నిధ్యము లభించిన విధము, మొదటి భాగము. పంతొమ్మిది వందల ఇరవై రెండులో మాస్టర్ గారు భౌతిక దేహమును విడిచిరి. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరమున నేను జన్మించి తిని. నాకు వారి సాన్నిధ్యము లభించిన విధానము విచిత్రము. నేను బాపట్లలో జన్మించి తిని. మా తండ్రి గారు డాక్టర్ ఈ అనంతాచార్య సంస్కృతాంధ్రాంగ్ల విద్యా పారంగతులు, సరస్వతీ స్వరూపులు, విద్యారణ్య పంచానన విద్యా వాచస్పతి బిరుదాంకితులైన భగవాన్ విక్రాల రామచంద్రాచార్యుల వారి శిష్యులు. చిన్నతనముననే వేద వేదాంగ పురాణోపనిషద్ భాష్యముల పారము చూచినవారై గురు సాన్నిధ్యమున యోగ విద్యా పారంగతులైరి. స్వయం కృషిచే ఆయుర్వేద విద్యకు పారము చూచి అనేక రోగార్తులకు జ్ఞానార్థులకు ఐహికాముష్మిక రోగ నివారణ చేయుచు స్వతంత్ర ప్రవృత్తియగు వైద్య వృత్తియందు విజయవాడలో సుఖజీవనము చేసిరి. నేను నా చిన్నతనమున ఐదు సంవత్సరముల వయసున నుండగా ఒకనాడు మా తండ్రిగారు ఒక గ్రంథమును చదువుచుండిరి. అది చిరస్మరణీయులు మాస్టర్ సివివి గారి ప్రత్యక్ష శిష్యులు నగు నారాయణయ్యర్ గారు రచించిన the new yoga అను గ్రంథము. దానిపై సివివి అను ఆంగ్లాక్షరములు పెద్ద అచ్చులో ముద్రింపబడి ఉన్నవి. నేనప్పుడు ఏ బి సి డిలను క్రొత్తగా నేర్చిన పాండిత్యము కలవాడనై సగర్వముగా ఆ అక్షరములను పైకి ఉచ్చరించి తిని. మా నాన్నగారు ఆ మూడు అక్షరములను గూర్చి ఇట్లు చెప్పిరి: ఇది ఒక మహామంత్రము, ఒక మహానుభావుని పేరు. ఆయన యోగమును బోధించెను. ఇట్లు చెప్పి గ్రంథము తిప్పి మాస్టర్ గారి ఫోటోను చూపించిరి. నేను నమస్కరించి తిని. అంతటితో ఆ ఘట్టము పరిసమాప్తి అయ్యెను. తరువాత నాకా విషయమేమియూ జ్ఞప్తి లేదు. పంతొమ్మిది వందల నలభై ఆరులో నేను మధ్వశ్రీ పల్లెపూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి ఆశ్రయమున కవిత్వ రచనమారంభించి సాహిత్య సభలలో పాల్గొనుచుంటిని. వృద్ధులగు ఒక సాహిత్యవేత్త నన్ను గుంటూరు నుండి తీసుకొని నెల్లూరు వెళ్ళుచుండిరి. తెనాలిలో దిగినాము. వారు నన్నొక పెద్ద భవనములోనికి కొనిపోయిరి. అది పూజ్యులు వేదాంతము లక్ష్మీనారాయణ గారి గృహమని తరువాత తెలుసుకొంటిని.
ఇచ్చట సుష్టైన భోజనము పెట్టెదరు. ఉన్నవారందరూ ఏమి చేయుచుండిరో దానినే కొంతసేపు మనము అనుకరింపవలెను అని సలహా ఇచ్చిరి. అచ్చట చాలామంది చేరియుండిరి. సల్లాప సద్గోష్ఠి జరుగుచుండెను. నేను కొంత తడవు అందరితో కలిసి కూర్చుంటిని. ఇంతలో అందరనూ మేడ మీదకు రావలసినదిగా కబురు వచ్చినది. మేడ మీద అందరనూ వరుసగా కూర్చుండబెట్టి కాఫీలిచ్చిరి. అది ఒక పెద్ద హాలు. ఒక ప్రక్కన ఎత్తైన బల్లపై ఒక తైల చిత్రపటముండెను. ఆ పటములోని వ్యక్తి శాంత గంభీరమైన మొగముతో, మీసములతో, దృఢ శరీరముతో నిండుగా కనిపించెను. వారెవ్వరో నాకు తెలియదు, ఎవ్వరునూ చెప్పలేదు. వారిని ఎక్కడనో చూచినట్లు నాకనిపించినది. ఒక విచిత్రమైన ఆకర్షణ నా మనస్సున కలిగినది. అందరునూ కన్నులు మూసుకొని నమస్కరింపుడని ఒక పెద్దవారు ఆజ్ఞాపించిరి. మేము కనులు మూసుకొనిన తరువాత వారేదో వాక్యము ఉచ్చరించిరి. వినినంతనే నా వెన్నులో ఒక సంచలనము ప్రారంభమైనది. మనస్సు కుతూహలమున ఏకాగ్రమైనది. ఈ పటములోని వ్యక్తి ఎవరని ప్రశ్న కలిగినది. చూచిన మొగము వలెనున్నది. బహుశా మా నాన్నగారికి పరిచితులు కావచ్చును. ఎప్పుడో మా ఇంటికి వచ్చినప్పుడు చూచి ఉండవచ్చును అనుకొంటిని. ఈ భావములు నడుచుచుండగానే శరీరమందు ఎల్లెడలా స్వల్పమైన విద్యుత్ ప్రవాహము స్పృశించిన షాకు వలె నుండెను. శరీరమంతయు తేలికై నేనెందున్నానో బోధపడలేదు. నా చిన్నతనమున ఒకమారు తెలియక ఒక కారాకిళ్ళీని నమిలితిని. అప్పుడు మొగము తిరిగి తగ్గిన తరువాత ఇట్లే ఒడలు తేలికైపోయినది. ఆ విషయము కూడా గుర్తునకు వచ్చినది. కొంతసేపటికి కన్నులు తెరువుడని ఆజ్ఞాపించిరి. నేను కొన్ని క్షణములు తెరువలేకుంటిని. రెప్పలు బరువై అంటుకొని పోయినట్లున్నవి. కాలు చేతులు స్వాధీనము కాలేదు. ఎట్టకేలకు లేచి నిలబడి మేడ దిగి వచ్చి తిని. మధ్యాహ్నము పన్నెండు గంటల ప్రాంతమున భోజనములు వడ్డించిరి. షడ్రసోపేతమైన రుచికరమైన సుపుష్టమైన భోజనము. భోజనమైన వెంటనే నాతో వచ్చిన వృద్ధు ప్రయాణము కట్టెను. బయలుదేరిన తరువాత ఈ ఉత్సవం అంతయు ఏమి అని నేనా వృద్ధునడిగి తిని. ఆయన ఇట్లు బదులు పలికెను.
ఇది ఒక వెర్రి. వీరందరూ ఒక విధమైన పిచ్చివాండ్రు. ఇది ఏదో యోగ సాధన అని చెప్పుదురు. అప్పుడప్పుడు ఇట్లే ఒక్కొక్క చోట చేరుచు సుష్టుగా భోజనము చేసి పోదురు. దానిని మించి వేరే ఏ సాధనయు చేయరు. మనకు హోటలులో మంచి భోజనము లభించదు కనుక నిన్నిచ్చటికి కొనిపోయి తిని. అంతటితో ఆ విషయము సమాప్తమయ్యెను. మరలా ఆ ప్రసక్తి ఎప్పుడునూ రాలేదు. అదే సంవత్సరమున పంతొమ్మిది వందల నలభై ఆరు వేసంగి సెలవులలో నేను నా ప్రథమ కావ్యమును ముద్రణము చేయించి తిని. పరిచయమున్న వారందరికీ తీరిక ఉన్నను లేకున్నను వినిపించుచు మోజుతో పుస్తకములను బహూకరించుచుంటిని. కావ్యము పేరు అర్పణ. మా నాన్నగారు ఒకనాడు నన్ను పిలిచి ఇట్లు చెప్పిరి: బాపట్లలో నా మిత్రుడు వెలగపూడి సుబ్బారావు చాలా మంచివాడు. నీవు బాపట్ల పోవుచున్నావు కనుక ఆయనను కలిసి నీ కావ్యం ఒక కాపీ ఇచ్చి నమస్కారము చేసి ఫలానా వారి కుర్రవాడినని చెప్పుము. ఆయన చాలా సంతోషించును. నేను మా తండ్రిగారి అనుమతితో బాపట్ల పోయి శ్రీ సుబ్బారావు గారిని దర్శించి పుస్తకమిచ్చి తిని. ఆయన పడక కుర్చీలో పండుకొని పేజీలు త్రిప్పుచు, నీవు అనంతాచార్ల కొడుకువా, చాలా సంతోషము అనిరి. నేను సెలవు గైకొనబోగా మరల నాకు కనిపించి ఇక్కడ భోజనము చేసి వెళ్ళు అనిరి. నేను మొగమాటముతో తలవంచి ఎందుకులెండి అని నసిగి తిని. ఆయన నవ్వుతో గద్దించుచు, నీకు తెలియదు, నేను చెప్పినట్లు చెయ్యి, వచ్చి భోజనము చేసి నాకు కనిపించి వెళ్ళు అనిరి. కిక్కురు మనకుండా వారు చెప్పినట్లు చేసి తిని. నేను బయలుదేరబోవుచుండగా వారు నా భుజమును చేయివేసి, నీ కావ్యము చదివి తిని, చక్కగా నున్నది. నీవీ కావ్య రచనా మార్గమున పైకి వచ్చెదవు. కానీ నీకిది ప్రధానము కాదు. నీవు రాణించు మార్గము వేరుగానున్నది. కవిత్వము అప్రధానము. నీవు పైకి వచ్చు వేరే మార్గము ప్రధానము. నేను సంతోషపడితినని మీ నాన్నతో చెప్పు అని పలికిరి. నేను నమస్కరించి సెలవు తీసుకొంటిని. వెలగపూడి సుబ్బారావు గారు మాస్టర్ సివివి గారి ప్రత్యక్ష శిష్యులలో ఒకరు. వచ్చిన వారికి ఇంట భోజనము పెట్టి చేతితో స్పృశించి ఆశీర్వదించి పంపు అధికారమును ఆయనకు మాస్టర్ గారు ప్రసాదించిరని తరువాత ఎప్పుడో తెలిసికొంటిని.
ఈ ఘట్టము అంతటితో ముగిసినది. వారిని మరలా నేను దగ్గరగా కలుసుకొనుట సంభవింపలేదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నేను గుంటూరులో ఆంధ్రోపన్యాసకుడుగా చేరితిని. క్రొత్తగా కాపురము పెట్టిన రోజులు. ఇంటిలో పూజామందిరము ఏర్పరచుకొనవలెనని బయలుదేరి చిత్రపటముల దుకాణమునకు వెళ్ళితిని. అపూర్వమైన గాయత్రి పటము లభించినది. ఫ్రేము కట్టించి తెచ్చి ఇంటిలో నిత్య పూజనారంభించి తిని. వారము రోజులు జరిగినవి. ఒకనాటి వేకువజామున కన్నులు మూసుకొని గాయత్రి ధ్యానము చేయుచుండగా ఒక చిత్రమైన దృశ్యము కనిపించెను. ఒక పెద్ద పీట, దానిపై పట్టుబట్ట కట్టుకొని వీరాసనమున కూర్చున్న ఒక స్థూలకాయుడగు వ్యక్తి శరీరము నడుము నుండి క్రింది భాగము మాత్రము కనిపించినది. ధ్యానము చేయుచున్నంతకాలము అదే దృశ్యము చెదరకుండా కనిపించినది. అంతేకాదు, ఆనాటి నుండి అనుదినము గాయత్రి చేయుచున్నంతసేపును అదే దృశ్యము కనిపింపసాగినది. ఆనాటికానాడు స్పష్టత హెచ్చుచుండెను. శరీరము పైభాగము కొంచెము కొంచెముగా నానాటికి దృశ్యమయ్యెను. వారము పది రోజులలో ముఖము చక్కగా కనిపించినది. శాంత గంభీరమైన వదనము, పెద్ద కళ్ళు, మీసములు. వారెవరో నాకు తెలియదు. ఎచ్చటనో చూచినట్లు మాత్రము గుర్తున్నది. బహుశః మా తండ్రిగారి మిత్రులై ఉండవచ్చును. ఇట్లు మరి రెండు వారములు సాగినది. క్రమముగా సందు చేసుకొనిన ఈ మూర్తి నా మనస్సులో బైఠాయించి కూర్చుండెను. ఒకనాడు గూడవల్లి గ్రామము హెడ్ మాస్టరు రాజగోపాలరావు గారు మధ్యాహ్నము మా ఇంటికి వచ్చిరి. వారి స్కూలులో ఠాగూరు వర్ధంతి జరుపుచున్నారని నన్ను ఠాగూరుపై ఉపన్యసింపవలసినదిగా ఆహ్వానించెను. నేను అంగీకరించి గూడవల్లి వెళ్ళి తిని. ఆ సాయంకాలము వారి ఇంటి గదిలో మాట్లాడుకొనుచుంటిమి. ఆయన లేచి నిలబడి ఇట్లనెను, క్షమింపవలెను, నాకు ప్రేయరు టైం అయినది. కొంచెము సేపు మీరేదైనా పుస్తకమును చదువుకొనుచు కూర్చుండుడు. నేను ప్రేయర్ పూర్తి చేసుకొని వచ్చెదను. ఇట్లు చెప్పి వారు లోనికేగిరి. కొద్ది నిమిషములలో నేను కూడా ప్రేయరులో ఏల పాల్గొనరాదు అనిపించెను. కానీ మరల వారికేమైనా అభ్యంతరముండునేమో అని తలుచుచుంటిని. ఇంతలో ఆయన తిరిగి వచ్చి, మీకు అభ్యంతరము లేనిచో మీరును ప్రేయరులో కూర్చుండవచ్చు అని పిలిచిరి.
నేను పాద ప్రక్షాళనము చేసుకొని హాలులోనికి పోయి తిని. అచ్చట పెద్ద పటము దగ్గర వారి భార్యయు బిడ్డలును వరుసగా కూర్చుండియున్నారు. ఆయన అగరవత్తులు వెలిగించుచున్నారు. నేనును కూర్చుండి పటము వంక చూచితిని. శరీరమంతయు ఝల్లుమన్నది. ఆ పటములోని వ్యక్తి నాకు మూడు వారములకు పైగా పరిచితులు. అనుదినము వేకువజామున గాయత్రి జపించుచున్నప్పుడు కనిపించుచున్నారు. వారందరితో పాటు నేను కన్నులు మూసుకొని ఉంటిని. ఆయన కొన్ని పదములను ఉచ్చరించెను. నా వెన్నులో ఏదో ఒక చిత్రమైన సంచలనము కలిగెను. శరీరమంతయు స్వల్పమైన విద్యుత్తరంగముల స్పర్శ వలె ఉండెను. ఇట్టి అనుభవము ఎక్కడనో ఎక్కడో కలిగెననిపించినది. వెంటనే తెనాలిలో జరిగిన దృశ్యము జ్ఞప్తికి వచ్చినది. అప్పటి వరకు ఆ దృశ్యము నా స్మృతి పథము నుండి జారి ఎచ్చటనో దాగియున్నది. నా శరీరమంతయు తేలికైపోయినది. కొంచెము కాలములో నా చిన్నతనమున మా తండ్రిగారి దగ్గర చూచిన పుస్తకములోని చిత్రపటము జ్ఞప్తికి వచ్చినది. ఆ సందర్భమున మా తండ్రిగారు చెప్పిన మాటలు కూడా అస్పష్టముగా మెదలినవి. వేరువేరుగా సంబంధము లేనట్లు జరిగిన సంఘటనలకు అన్నిటికీ మూలసూత్రము లభించి అవి సన్నివేశములుగా కూర్పు చెందినవి. జీవిత గ్రంథమున అవి అక్షర పంక్తి వలె భాసిల్లి వాని సముదాయము ఒక పదము వలె గోచరించి అందొక అర్థము ఉద్భవించి జీవితమునకు సమన్వయము చెందినది. ఒక బాట ఏర్పడినది అనిపించినది. ఇంతలో శరీరములోని శక్తి ప్రసారము యొక్క అనుభూతి సాగుచునే ఉండెను. ప్రేయరు నుండి లేచుసరికి మనస్సు ప్రసన్నమై నిర్మలమై అప్రయత్నమైన స్థాయి చిక్కినది. నాటి నుండి నేటి వరకు ఒకే నిశ్చలత్వము ధారావాహినియై జీవితముగా ప్రవహించుచున్నది. ఇట్టి అనుభూతి మనస్సునకు అంతకు ముందు ఒకసారి అందినది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరమున కార్తీక పూర్ణిమ నాటి అర్ధరాత్రి మెలకువ వచ్చినప్పటిది ఆ అనుభూతి. అప్పుడే రాసలీల కావ్యము ఆరంభమైనది. అదే అనుభూతి మరల ఈనాడు కలిగి స్థిరపడినది. ప్రేయర్ నుండి లేచిన తరువాత ఆ చిత్రపటములోని వ్యక్తి ఎవరని రాజగోపాలరావు గారిని ప్రశ్నించి తిని.
వారి పేరు మాస్టర్ సివివి అనియు వారిది కుంభకోణమనియు చెప్పి వారి యోగ మార్గమును గూర్చి క్లుప్తముగా వివరించిరి. నాకు ప్రేయరు కావలెనని కోరితిని. వారొకమారు చెప్పిరి. నా చేత చెప్పించి నా డైరీలో వ్రాసి ఇచ్చిరి. ఇప్పటికినీ వారి దస్తూరీలో నా డైరీలో ఆ ప్రేయర్ ఉన్నది. నాకు మాస్టర్ గారి ఫోటో కావలెనని కోరితిని. మదరాసులో నారాయణయ్యరు గారి అడ్రస్సు వ్రాసి ఇచ్చిరి. వారికి వ్రాసి ఫోటో తెప్పించుకోమని చెప్పిరి. నారాయణయ్యరు గారు కడు వృద్ధులైనారనియు కొలది కాలములో దేహము చాలించవచ్చుననియు వెంటనే తెప్పించుకొనుమనియు చెప్పిరి. నేను గుంటూరు మరలి వచ్చిన వెనుక చాలా కాలము వరకు ఫోటో కొరకు వ్రాయుట బద్ధకించితిని. మరికొంతకాలమునకు రిజిస్టర్ పోస్టులో నాకు మాస్టర్ గారి ఫోటో వచ్చినది. దాని వెనుక నారాయణయ్యరు గారి సంతకమున్నది. అది నాకు చేరిన దినముననే వార్తాపత్రికలో నారాయణయ్యరు గారు దేహము చాలించిరని చదివి ఆశ్చర్యపడితిని. రాజగోపాలరావు గారే స్వయముగా నా తరఫున వ్రాసి ఆ ఫోటోను తెప్పించిరని తరువాత తెలిసినది. స్వస్తి. ఈ అధ్యాయము తరువాయి రెండవ భాగములో చదువుకుందాము.